నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్నాం కదా, కొంచెం బిజీ బిజీగా ఉంది స్టోర్ అంతా.
అవును మ్యామ్.
మరి నా కోసం చీరలు అవి రెడీ పెట్టలేదా?
రెడీ పెట్టాం మ్యామ్.
ఇవాళ ఎటువంటి శారీస్?
యాక్చువల్లీ ఇక్కడ మీకు గుర్తుందో లేదో, మీరు ఒకసారి వచ్చినప్పుడు మష్రూ చూసి బాగా ఇదయ్యారు. సో ఈ రోజు కూడా మళ్ళీ కూకట్పల్లికి మీరు వచ్చారు కాబట్టి ఆ మష్రూ గుర్తు మాకు వచ్చింది.
అవును, మష్రూమ్.
సో ఆ మష్రూ
కానీ ఇలా నీ మాట కట్ట వచ్చాను, ర్యాకుల్లో చూస్తే భలే ఉన్నాయి. అందరూ కూడా సమ్మర్ చీరల షాపింగ్ బిజీ బిజీలో ఉన్నారు. కూకట్పల్లిలో చాలా బాగుంది. ఏ ర్యాక్కి ఆ ర్యాక్ అసలు ఇవన్నీ కూడా మనకు మహేశ్వరి వస్తాయి కదా, అవన్నీనేమో మల్ కాటన్ వస్తాయి.
అవును అవును మల్మల్ కాటన్.
అంటే ఈజీగా ఉంది సెలెక్ట్ చేసుకోవడానికి. మనకి మహేశ్వరి చందేరి నుంచి 1500 నుంచి స్టార్ట్ అవుతాయండి.
అవును మ్యామ్, అవును.
అంటే 1350 డైలీ వేర్కి చాలా బాగుంటాయి.
1350 నుంచి ఉంది మ్యామ్.
ఇంక ఇవన్నీ కూడా డ్రెస్సులు, శారీస్ ఒక్కసారి వస్తే ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు కదా. ఇంక ఇవన్నీ కూడా ఆ అమ్మాయి మష్రూమ్ ఉంటుంది కానీ నేను మళ్ళీ గోదావరికి వెళ్ళిపోతున్నాను సార్. నాకు ఈ చందేరీలు సారీ ఇది బాగా నచ్చింది. చందేరి కొనాలి అంటే రంగవర్షాలని కొనాలి చందేరి. ఆ తర్వాత
ఇంకేంటంటే కొన్ని రోజుల తర్వాత మా దగ్గరికైనా మేడం దగ్గర ఎక్కువ చీరలు ఉంటాయి చందేరీలు.
ఉండే అంతే చందేరి. ఇది మస్లిన్స్. మీ దగ్గర ఎంత నుంచి ఉన్నాయి మస్లిన్స్ అన్ని?
2300 ma'am muslins.
2300. ఇది ఎంత బాగుందో కదా. కానీ క్లాత్ కూడా చాలా చక్కగా ప్యూర్ ఉన్నట్టుగానే మంచిగా ఉంది, సాఫ్ట్గా చాలా బాగుంది. ఈసారి ఇవి తెప్పించు నెక్స్ట్ టైం, ఎందుకంటే ఇందులో కలర్స్ చాలా బాగున్నాయండి. ప్రస్తుతం ఇది ట్రెండింగ్ నడుస్తుంది చీరలు.
అవును.
ఎంత బాగుంది ఇది కదా, జామ్దాని వీవింగ్ తోటి కంప్లీట్ లైట్ వెయిట్లో మనకి 2350 నుంచి స్టార్ట్ అవుతాయి.
350.
ప్యూర్కి వచ్చేటప్పటికి
39 ఉంది మ్యామ్, 55 ఉంది. ఇవి 39 వస్తుంది.
ఓ ఎంత బాగున్నాయో,
ఇవి మనకి 45 రేంజ్లో వస్తుంది. మొత్తం సీక్వెన్స్ వర్క్.
4-5 చాలా బాగున్నాయండి.
ఇవన్నీ మస్లిన్స్.
మనకి మామూలుగా 7-8 వరకు కూడా ఉంటూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా రంగువర్షాల్లో మనకి మంచి బడ్జెట్లో వస్తాయి. నెక్స్ట్ టైం అడుగుతాను, మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకే, మరి ఈరోజు శారీస్ని షూట్ చేసేద్దాం రండి. ఫస్ట్ మనం చూసేది మష్రూమ్
మష్రూమ్లో టిష్యూ మ్యామ్. ఇది tissue complete digital print, border అయితే వీవింగ్ వస్తుంది.
tissue.
బ్లౌజ్ కూడా టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
ఇప్పుడు మనకి కాస్ట్లీ శారీస్ వస్తున్నాయి, ఆ లుక్లో ఉంది కదా. ఇది బ్లౌజ్ వస్తుంది డిజైన్ తోటి. ఇది మష్రూమ్ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మష్రూమ్లో మన టిష్యూ వచ్చింది. చాలా సింపుల్గా హాయిగా ఉంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. ఎంతవరకు ఉంది ఇది?
1800.
1800కే వస్తుంది. చాలా బాగుందండి, 1800కి వస్తుంది. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకుని ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్టోర్లో నేను అన్ని శారీస్ చూపిస్తూ వీడియో చేద్దాం అనుకున్నా కానీ రష్ ఉందండి. సో ఇంకా ఇబ్బంది పెట్టలేక వాళ్ళందరూ పాపం చూసుకుంటున్నారు. మళ్ళీ మనం మధ్యలో దూరితే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ టైము స్టోర్ మొత్తం అంతా కూడా చూపిస్తాను. ఈసారి మాత్రం మీరు శారీస్ చూసేసుకోండి. ఇంకా కావాలనుకుంటే కూకట్పల్లి స్టోర్ని మీరు విజిట్ చేయండి.
నేను సరదాగా ఈరోజు షో ఇక్కడికి వచ్చింది కూడా ఏంటంటే స్టోర్లో అసలు ఏమేమి ఉన్నాయి, మనకి ఇంకా మనకి ఏం నచ్చుతాయి. ఇప్పుడు నాకు చాలామంది ఏమంటారంటే, మనకు నాతో మాట్లాడిన వాళ్ళు రమీనా, మీరు ఏజ్ల వారీగా ఆలోచించి బాగా చేస్తున్నారు, ఇప్పుడు నేను ఏం కట్టుకోవాలో ఈ ఏజ్కి నాకు ఏం కావాలో చెప్తున్నారు అన్న. అలా మనకి Rangvarshaలో ఏంటంటే ఏజ్ల వారీగా చూసుకున్నప్పుడు కూడా కొంచెం మనకి 50 ఏజ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా కంఫర్ట్ ఫ్యాబ్రిక్ చాలా ఉంటుందండి. అలా అవన్నీ చూపిద్దామని అనుకున్నాను, కాకపోతే చాలా క్రౌడ్ ఉండిపోయేటప్పటికి ఇక చూసారు కదా ఇంట్రో చెప్తుంటేనే బాగా డిస్టర్బెన్స్ అయింది. సో ఇంకా అది ఆపేసి చీరలు చూపించేస్తున్నాం. నెక్స్ట్ టైం మాత్రం కొంచెం ఎర్లీ మార్నింగ్ అలా వస్తాను. ర్యాక్ల వారీగా మనం ఏమేం చీరలు ఉన్నాయి, ఎంత ఉన్నాయి, అసలు ఇక్కడ ఎంత కలెక్షన్ ఉందనేది కూడా మనం చెప్తాం. నెక్స్ట్ సారీ
ఇది మష్రూమ్ మ్యామ్,
చాలా బాగుంది కదా, complete light weight, satin border, మంచిగా ఉంది శారీ,
light weight, silver and gold weave satin. బ్లౌజ్ కూడా కంప్లీట్ వీవింగ్ ఉంటుంది.
చాలా బాగుందండి. మష్రూమ్ దగ్గర ఎంత ఉంది ఏంటి ధర? ఇప్పుడు Rangvarsha ధర ఎంత అని అడగాలి.
చెప్తా.
బాగుందండి శారీ, ఇది చాలా బాగుంది. మష్రూమ్ మనకి సాటిన్ బార్డర్ తోటి చూడగానే ప్యూర్ ఉన్నట్టు ఉంటుంది, చాలా బాగుంది.
3450, 3450.
2450లో 3450, సారీ 3450లో ఎక్కడ రావట్లా, 5 దాకా కూడా ఉంటుంది. మంచి కలర్స్, 4 రంగులు కూడా బాగున్నాయి.
బొమ్మ కూడా కట్టాము
బాగుంది, కట్టారే ఇలా చాలా బాగుంది శారీ, మంచి కాస్ట్లీ లుక్లో ఉంది.
సేమ్.
అదే ఇవే 5000 ఉంటున్నాయి మనకి ఇక్కడ Rangvarshaలో మాత్రం 3400కి వచ్చేస్తున్నాయండి, మంచి ప్రైస్లో వస్తున్నాయి. ఇప్పుడే చెప్పారు ఒక మేడం, వాళ్ళ మనోడు ఉపనయనానికి పెట్టుబడి చీరలన్నీ కూడా చాలా ఈజీగా కొనుక్కున్నానండి, ఛానల్ చూసిన తర్వాత నాకు అసలు తిరగకుండా షాపింగ్ అయిపోయింది అన్నారు. Thank you అండి. అలా ఎంతోమంది ఉన్నారు మనకి, మన వల్ల స్టోర్ వారి దగ్గర ఏముందో స్టోర్ వారికి ఉపయోగం అవుతుంది, కొనేవారికి ఉపయోగం అవుతుంది. ఎప్పుడు కూడా nagasree diaries అనేది మీ అందరి కోసం అండి, నా కోసం అని కాకుండా మనందరిది. ఇది అయితే ఖచ్చితంగా ఈ ఛానల్ మనందరిది అంతే. మీకు ఇంకా ఎలాంటివి కావాలి Rangvarsha నుంచి, ఇంకా ఏం చీరలు కోరుకుంటున్నారు అనేది కూడా మీరు కమెంట్ రూపంలో తెలియజేస్తూ ఉండండి. నేను వెంటనే రెమీనా చెప్తాను, రెమీనా ఫ్యాబ్రిక్ తెప్పిస్తుంది, చక్కగా మనకు కావాల్సిన తీసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ మ్యామ్, బ్లౌజ్ కూడా కంప్లీట్ వీవింగ్ ఉంటుంది మనకి.
ఇది కూడా చాలా బాగుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, సాటిన్ బార్డర్ వచ్చి లైట్ వెయిట్ ఉన్నాయి.
అవును, ఇది 3950.
ఇది కూడా చాలా బాగుంది, 3950 డైరెక్ట్ ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు, అంత బాగుంది. ఆరెంజ్ కూడా చాలా బాగుంది అండ్ బ్లూ, మొత్తం 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఆరెంజ్, ఇప్పుడు ఫ్యాషన్ కదా ప్రస్తుతం, ఎంత బాగుందో శారీ. రెండు వైపులా వీవింగ్ బార్డర్ మనకు సాటిన్ వచ్చింది, మిడిల్లో సెల్ఫ్ ఎంబోజింగ్ వచ్చిందండి. పళ్ళు కూడా బాగుంది, బ్లౌజ్ చిన్న బుటీతోటి వచ్చింది, పళ్ళు ఇలా వస్తుంది, చాలా బాగుంది శారీ.
పళ్ళు మొత్తం వీవింగ్. ఇప్పుడు ఇదే మ్యామ్, ఇక్కడ బొమ్మ కట్టింది కూడా సిమిలర్ సారీ.
సేమ్ అదే శారీ కదా, పళ్ళు ఇలా వస్తుందండి చక్కగా, చాలా బాగుంది.
అవును,
ఇది బ్లౌజ్, శారీ అంతా కూడా ఇలా వచ్చింది. ఈ గ్రీన్ ఉంది, ప్లస్ ఇప్పుడు ఆరెంజ్ ఫ్యాషన్ కాబట్టి మీరు కావాలంటే ఆరెంజ్ కూడా తీసుకోవచ్చు.
3100.
3100 బాగున్నాయి. సాధారణంగా మష్రూ ఈ రేంజ్ రావట్లేదు, బాగున్నాయి శారీస్. మొత్తం 3 కలర్స్.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. చిన్న మనకి బుటీస్ వచ్చాయి, రుద్రాక్ష బుటీలాగా.
బుటీస్ వచ్చింది.
రెండు వైపులా బెనారసీ బార్డర్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? బ్లౌజ్ కూడా చిన్న బుట్టితోటి బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ, కలర్ బాగుంది. ఫస్ట్ మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
2200.
2200లో బెస్ట్ శారీ. మస్టు అసలు ఎక్కడా రావట్లేదు ఆ రేటుకి, మీకు చాలా మంచి రేటుకి వస్తుందండి. 2200ఏగా తప్పినా?
అంతే అంతే అంతే.
చాలా అసలు ఎంత బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. 5000 పెట్టి మాకు అవసరం లేదు, ఇప్పుడు అంత పెట్టమనేవారు మీరు ఈ రేటుకి వెళ్ళిపోవచ్చండి. క్లాత్ కూడా చాలా బాగుంది, బ్లౌజ్ కూడా చిన్న బుట్టితోటి చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ మష్రూలో మంచి పింక్, ఇది కూడా చాలా బాగుంది శారీ.
ఇది మొత్తం వీవింగ్, మొత్తం వీవింగ్.
మష్రూలో అన్నీ బాగున్నాయి, బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. క్లాత్ కూడా మంచిగా ఉందండి, లోపల ఎక్కడా కూడా మనకి ఇబ్బంది లేదు, చాలా బాగుంది శారీ.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చిన్న చిన్న ఫంక్షన్స్కి హాయిగా కట్టేసుకోవచ్చు. ఏ వయసు వాళ్ళమైనా కట్టచ్చండి, పిల్లలు తీసుకోవచ్చు, మనం కూడా కట్టుకోవచ్చు.
1800.
అంటే ఇది జారుతుందనే ఫీలింగ్ ఏం లేదు, జస్ట్ స్టెప్స్ మీరు కుచ్చుల దగ్గర పిన్ను జాగ్రత్త పెట్టుకుంటే చీర కూడా ఏం జారదు, చక్కగా 50-60 వరకు కూడా కట్టచ్చు. నెక్స్ట్ మష్రూలో ఆల్ ఓవర్ వీవింగ్ కదా, ఆల్ ఓవర్ వీవింగ్, రెండు వైపులా బార్డర్, చక్కగా పళ్ళులోనేమో నెమలి డిజైన్ స్టైల్ ఇచ్చారు. మొత్తం సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్ ఉండదు, సెల్ఫ్. ఇంత వీవింగ్ ఉన్నప్పుడు ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది.
ఇవి కంప్లీట్ సెల్ఫ్. అండ్ ఇవి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలన్నా కూడా వెళ్తే బాగానే ఉంటుంది. 1800.
1850 చాలా బాగుందండి.
1800.
ప్రస్తుతం మనకి మార్కెట్లో ఈ కాశ్మీరీ వీవింగ్ తోటి చాలా చీరలు నడుస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. మొత్తం ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ బుటీ బ్లౌజ్ ఏమో, బుటీ Blouse, full బుటీ బ్లౌజ్ వచ్చింది.
Full buttis.
ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది రెండు వైపులా కూడా. ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా బాగున్నాయి. క్లాత్ మిడిల్లో మనకు చక్కగా ప్లెయిన్ ఇచ్చారు, మంచి క్లాత్. బార్డర్ వరకు ఏంటంటే థ్రెడ్ వీవింగ్ చేస్తారు. కాశ్మీరీ వర్క్ అంటున్నారు, కాశ్మీరీ చీరలను కూడా అంటున్నారు. అలా ఏం కాదు కానీ ఫ్యాన్సీ చీరలే. వీవింగ్ ఏంటంటే మన కాశ్మీర్ శాలువాలు అవి ఉంటాయి కదా, ఆ వీవింగ్ స్టైల్ ఇచ్చారు. ఎంత ఉందమ్మా?
4650.
4650. నెక్స్ట్ ఇల్లు చాలా బాగుంది, రామ్యాంగో పట్టు చీర స్టైల్లో వచ్చింది. రెండు వైపులా మంచి బార్డర్, వీవింగ్ బార్డర్.
బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్.
మిడిల్లోనేమో మనకి ప్లెయిన్ వచ్చి చిన్న బుటి, బ్లౌజ్ లోపలికి వెళ్ళిపోయింది. శారీ బాగుందండి మంచిగా కదా. పైపింగ్ కూడా మనకి ఈ కలర్ ఇచ్చారు.
అవును, బ్లౌజ్ కూడా అదే కదా.
బ్లౌజ్ ఎలా వస్తుంది, మంచి కలర్ కాంబినేషన్. ఎంతవరకు ఉందమ్మా ఇది? ఇందులో కూడా కలర్స్ తీసుకుందాం.
2999 మ్యామ్.
ఎంత?
2999.
2999, 2999 రూపీస్ అండి, 2999 రూపాయలు. శారీ ఇది వస్తుందా మీకు?
అవును మ్యామ్, శారీ ఇది, బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ చక్కగా కాంట్రాస్ట్ ఇలా వస్తుంది. క్లాత్ బాగుంది, ఫస్ట్ క్లాత్ చాలా బాగుంది. మీరు ఫ్యాన్సీ చీరలు కావాలనుకుంటే ఏ వయసు వారికైనా కూడా బాగుండే చీరలు.
నెక్స్ట్ ఇందులో మరొకటి మష్రూలోనే లైట్ వెయిట్ ప్లస్ శారీ అంతా చిన్న బుటీ స్టైల్, బార్డర్, క్లాత్ బాగుంది. దీని బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందా? ప్లెయినే వచ్చింది. కలర్ ఎంత బాగుంది కదా, కలర్ చాలా ఎల్లో బాగుంది, బాగా వచ్చింది, <laughs> చాలా బాగుందండి ఎల్లో.
ప్లెయినే వచ్చింది. 4750 మ్యామ్ ఇది.
4750. క్లాత్ కూడా బెస్ట్ క్వాలిటీ, చాలా బాగుంది. 2 కలర్ 3 కలర్స్ వస్తాయి మొత్తం మీకు ఇందులో 3 కలర్స్ వస్తాయి.
3 కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇది కూడా మనకి ఫ్యాన్సీ టస్సర్ స్టైల్ వచ్చింది.
కంప్లీట్ థ్రెడ్ వీవింగ్.
ఫ్యాన్సీ టస్సర్ స్టైల్లో మనకి రోజ్ కలర్, మంచి కలర్.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం వీవింగ్ ఇలా.
బ్లౌజు ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది కదా, ఫుల్ బ్రొకెట్ బ్లౌజు. శారీ అంత ఎలా వస్తుందో మనకి ప్యూర్ టస్సర్ జార్జెట్ ఎలా ఉంటుందో ఆ ఫీల్ ఇస్తుందండి. ఈ ఫ్యాన్సీ చాలా చోట్ల వస్తున్నాయి, ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి.
4950 మ్యామ్ ఇది.
4950 ఉంది శారీ. మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి వైట్ ఉంది, లైట్ పింక్ ఉంది, డార్క్ పింక్ ఉంది. ఇది మళ్ళీ మనకి మష్రూలో వస్తుంది. మష్రూలో బార్డర్లోనేమో సాటిన్ ఇచ్చారు, మిడిల్లో మష్రూ క్లాత్ వస్తుంది.
బ్లౌజ్
ఇది కూడా సెల్ఫే, ప్లెయిన్ బ్లౌజ్, Self వస్తుంది బ్లౌజ్.
self blouse.
ఇది అదే బాగుంటుందండి మళ్ళీ మనం, ఎందుకంటే ఈ డార్క్ ఇచ్చారు కాబట్టి, బార్డర్లో ఉన్న డార్క్ ఇచ్చారు కాబట్టి ఇక ఆ బ్లౌజే బాగుంటుంది.
3300 ma'am ఇది.
అచ్చా, 3350లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Rangvarshaకు సంబంధించి నేను కూకట్పల్లి స్టోర్లో షూట్ చేస్తున్నాను. ఇందులో ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. అలాగే 790 నుంచి మల్ కాటన్ మొదలు పెడితే 5000 లోపల చాలా బాగున్నాయి. నాకైతే అసలు జామ్దాని వీవింగ్ చాలా బాగా నచ్చింది. జామ్దాని వీవింగ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది మనకి మస్లిన్లో?
2300 నుంచి ఉంది మస్లిన్లో,
2300 నుంచి 5000 వరకు.
అప్ టు 5500 వరకు.
ప్యూర్ అయితే మీకు 5 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి. కొంచెం మనకి మిక్స్ కావాలంటే మిక్స్ కూడా మనకి చాలా వరకు కూడా 4, 5 ఉంటున్నాయి. కానీ మనకి Rangvarsha దగ్గరికి వచ్చేటప్పటికి 2,500 ఆ రేంజ్లో వస్తుంది. ఎందుకంటే బల్క్గా వందల సంఖ్యలో శారీస్ తీసుకుంటారు కాబట్టి, మన డైరెక్ట్ వీవర్స్ కాబట్టి మనకి ఇంకా మంచి ధరకు వస్తుంది. సో మీకు కావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ ఇంకా all over weaving Banarasi పట్టు స్టైల్,
all over weaving బనారసి పట్టు స్టైల్. ఇది బ్లౌజ్.
లైట్ సాఫ్ట్ పట్టు, ఇంకా మన బెనారసీ పట్టులా ఉంటుంది ఈ శారీ. కట్టుకుంటే మనకు ఆల్మోస్ట్ అదే శారీ ఫీల్ ఇస్తుందండి.
2150 మ్యామ్ ఇది.
2100లోనే చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా ఆల్మోస్ట్ అలాంటి బెనారసీ పట్టు స్టైలే. శారీ అంతా చిన్న బుటీ స్టైల్ వచ్చింది, బార్డర్ అండ్ పళ్ళు, బ్లౌజ్ చిన్న బుట్టితో మంచి పింక్ కలర్, చాలా బాగుంది. వీటికి ఏంటంటే బ్లౌజ్ కొంచెం మంచిగా మీరు కాన్సన్ట్రేషన్ చేసి మంచిగా స్టిచ్ చేయించుకుంటే అసలు కాస్ట్లీ చీర మనం ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టు ఇలాంటివి 18 నుంచి 20 వేలు ఉంటాయి. సేమ్ ఆ శారీలానే అనిపిస్తుంది.
సేమ్ అదే ప్రైస్ ఇది.
అవును.
నెక్స్ట్ ఇది బ్లాక్ కదా,
ఇది tussar Banaras ma'am, tussar and Banaras mixed.
Tussar Banaras స్టైల్లో వచ్చింది. మిడిల్లో టస్సర్, ఫ్యాన్సీ టస్సర్ ఫ్యాబ్రిక్. బార్డర్కి వచ్చేటప్పటికి బెనారసీ బార్డర్ రెండు వైపులా, పళ్ళు కూడా రిచ్గా ఉంది. బ్లౌజ్ రెడ్ వచ్చింది కదా, చాలా బాగుంది.
రెడ్ మొత్తం
చిన్న చీర అయినా కూడా చాలా చిన్న, అంటే డబ్బుల విషయంలో చిన్న. ప్యూర్లు ఇలాంటివి ఉంటాయి, 15,000 20,000 పోసుకోవాలి, అంత అవసరం లేదు.
1950.
హాయిగా 2 సార్లు కట్టుకుంటామంటే బ్లాక్ అండ్ రెడ్, తర్వాత red and black.
Red and black 1950.
1950లోనే మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
అదే ఫ్యాబ్రిక్లో కొంచెం డిజైన్ మాత్రం చేంజ్ అయింది.
నెక్స్ట్ శారీ Same fabric,
Same fabric.
ఇది కూడా బాగుంది. మంచి మెజంతా పింక్ వచ్చింది గ్రీన్కి, చిన్న పట్టు చీరలా ఉంటాయండి, బాగున్నాయి శారీస్. మంచి బడ్జెట్ రేంజ్లో వస్తాయి, లైట్ వెయిట్. ఎంత అన్నావు ఇది?
1950.
అచ్చా, 1950లోనే మనకి ఈ శారీస్ వస్తున్నాయండి, బాగున్నాయి. ఇది పింక్, మంచి బేబీ పింక్ వచ్చింది. అండ్ వైట్కి మంచి రెడ్, ఎల్లోకి మంచి పర్పుల్ కలర్. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి. 1950కే మీకు ఈ శారీస్ వస్తాయి. క్లాత్ కూడా బాగుంది. సేమ్ మళ్ళీ అలాంటి దాంట్లోనే మరొక వెరైటీ అంతే కదా.
అదే మ్యామ్,
మిడిల్ వైట్ వచ్చి రెడ్ కలర్ బోర్డరు, రెడ్ కూడా కాదు టమాటా పింక్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది శారీ, కలర్ బాగుంది. అంటే చక్కగా ఈవినింగ్ ఫంక్షన్స్ కట్టుకునేలాగా చాలా బాగున్నాయి. రేటు కూడా తక్కువ ఉంది. ఇది కూడా రెడ్ అండ్ బ్లాక్ కలర్స్ బాగున్నాయి. ఎల్లో కూడా చాలా బాగుంది. ఎల్లోకి మంచి మెజంతా పింక్ వచ్చింది. మీకు నచ్చితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి పళ్ళులో ఈ బ్లౌజు మనకి పళ్ళు బార్డర్ బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది. నెక్స్ట్ అదే మోడల్లో మరొక డిజైన్. అన్నీ 1950.
అన్నీ 1950 మ్యామ్.
చాలా వెరైటీస్ వచ్చాయండి. అంటే బుటీ మధ్యలో క్లాత్ ఒకటే వస్తుంది మనకి, జార్జెట్ క్లాత్ లాగా మంచి క్లాత్, ఎక్కడా కూడా ఇబ్బంది లేదు, సాఫ్ట్ క్లాత్. అక్కడక్కడ బుటీ స్టైల్ మాత్రం మారుతుంది. ప్రతిదానికి కూడా బుటీ బ్లౌజ్. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎల్లో అండ్ రెడ్ ఇది కూడా బాగుంది. ఇప్పుడు హల్దీ ఫంక్షన్కి ఒకవేళ ఇదే 10 కావాలంటే మీరు అలా ఇవ్వగలుగుతారా?
ఇస్తాం.
మీరు అలా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. హల్దీ ఫంక్షన్ పెళ్ళిళ్ళకి ఈ కలర్ కడుతున్నారు కాబట్టి అలా థీమ్లో ఏమైనా అనుకుంటే మీరు అలా కలర్స్ ఇప్పుడు చూసిన చీరల్లో కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ మంచి ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ముఖ్యంగా రెమీనా మధ్యలో క్లాత్ బాగుంది, సాఫ్ట్గా హాయిగా ఉంది.
క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది మ్యామ్. మనకి ఎలా అంటే మార్నింగ్ డ్రేప్ చేసినప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది చీర.
చాలా సాఫ్ట్ ఉంది, బాగుంది ఈ చీర. 1950లో మంచిగా మనకు ఒక పార్టీ వేర్ శారీ లాగా అలా ఉన్నాయి. ప్లస్ మీకు మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Yellow and red, white and red.
రెడ్ అండ్ బ్లాక్ మొత్తం మనకి 5 కలర్స్ వచ్చాయి. అదే ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్ తోటి మరొక శారీ. ఇక్కడ వరకు ఏంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మనం చూసిన ఫ్యాబ్రికే 1950లో. ఇది మధ్యలో ఏంటంటే మెత్తగా వచ్చిందండి, మనకేమీ ఇబ్బంది ఉండదు. బార్డర్ మాత్రం వీవింగ్ స్టైల్ బార్డర్. ఏంటంటే మనం ఫంక్షన్లో కట్టుకున్న చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి చక్కగా కట్టుకోవచ్చు.
బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ ఉంది కాబట్టి ఇదే బ్లౌజ్ బాగుంటుంది.
బ్లౌజ్ ప్రతి దాంట్లో కూడా కలర్ చాయిస్ ఉంది, మీకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు. ఇవి కూకట్పల్లి స్టోర్లోనే ఉంటాయి, కొండాపూర్లో కూడా ఉంటాయి. కూకట్పల్లి స్టోర్ని విజిట్ చేస్తే మీరు చూసి చక్కగా తీసుకోవచ్చు. ఈ దగ్గర ఉన్నవారు, అక్కడ ఉన్నవారు కొండాపూర్కి వెళ్తారంటే మీ ఇష్టం, అక్కడికి వెళ్ళొచ్చు.
అవును
సో ఇదైతే బాగున్నాయి చీరలు, తక్కువ బడ్జెట్లో మంచిగా ఉన్నాయండి. అక్కడ వరకు మనం ఆ క్లాత్ చూసాం కదా. నెక్స్ట్ మనం టసర్ జార్జెట్ చూద్దాం, వీడియోని స్కిప్ చేయకండి. Next tussar georgette style, black sari, weaving border.
అవును, tussar
ఇంక ఇవి ఎప్పుడు బాగుంటాయి అనుకోండి. బ్లౌజ్ అలా డిజైనర్ బ్లౌజ్.
4250.
4250లో మీకు ఈ శారీస్ వస్తాయి. ప్రస్తుతం ట్రెండింగ్ శారీస్ ఇవి కదా. ఇవి అందరూ బాగుంటున్నాయండి.
ఇవైతే ఎన్నిసార్లు మేము పెట్టినా కూడా
మొన్న మన ఏజ్ వాళ్ళు ఎవరో బాగుంటాయి అన్నారు, చెప్తున్నా బాగుంటాయి ఇవి. నా దగ్గర కూడా 4 శారీస్ ఉన్నాయి దగ్గర దగ్గరగా. అంటే కట్టుకుంటే ఎలా ఉంటుందంటే ప్యూర్ టసర్ జార్జెట్ కట్టుకున్నట్టే ఉంటుంది. జర్నీస్కి అది కూడా బాగుంటుంది, ఎక్కడ గుచ్చుకోదు, మనకి హాయిగా లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ టసర్ జార్జెట్ స్టైల్లోనే మునియా బార్డర్స్ అది వచ్చి మరొక డిజైన్, ఇది కూడా బాగుంది. డిజైనర్ బ్లౌజ్. ఇవి బాగా ట్రెండింగ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి.
4400 మ్యామ్ ఇవి.
4400లో వస్తుంది, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి. మునియా ఈ కలర్ బాగుంది, చాక్లెట్ కలర్, మంచి బ్లూ కలర్, నేవీ బ్లూ, మొత్తం 3 రంగులు కూడా బాగున్నాయి. అదే టస్సర్ జార్జెట్లో మరొక వెరైటీ, ఇది చాలా బాగుంది. ఇది ఇలా లాగేస్తే ఎలా ఇంత బాగున్న చీర చూపించకూడదు అనుకున్నావా ఏమి?
అది మీ favourite colour.
ఎందుకంటే పళ్ళు జామ్దాని వీవింగ్ స్టైల్ అండి, ఎంత బాగుందో శారీ. టస్సర్ జార్జెట్లో మరొక వెరైటీ, చాలా బాగుంది ఈ శారీ. పళ్ళు మనకి జామ్దాని వీవింగ్ స్టైల్ ఇచ్చారు. ఇంతవరకు టస్సర్ జార్జెట్ ఒకవేళ కట్టలేదు అనుకుంటే మీరు ఇలా దీనికి వెళ్ళొచ్చు, ఇది బాగుంటుంది. బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది కదా, brocade blouse.
Brocade blouse
ఇందులో కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయి.
4250 same price.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. ఇది జామ్దాని వీవింగ్ అండి, బాగా వచ్చింది జామ్దాని వీవింగ్. ఇది మన్నకం కూడా బాగుంటుంది. నేను వాష్ చేసేసాను, చాలాసార్లు కట్టేసా, చాలా బాగుంది. ఇది చాలా బాగుంది. నేను షూటింగ్ చేయనే చీర కొనుక్కున్నాను, ఈ చీర బాగుంది అంతే.
మీకు ఇలాగే కదా చీర కొనుక్కోవడం మళ్ళీ.
నేను అదే పరిస్థితికి వచ్చేసాను. నాకు నిజంగా నువ్వు మామూలుగా పెడితే నచ్చట్లా, ఇలా చూసుకున్నప్పుడే కొనుక్కుంటున్నానండి. నెక్స్ట్ బెనారసీ శారీలోకి వచ్చాం. ఇది రెండు వైపులా బెనారసీ బోర్డర్, కొంచెం మనకి కోరా మిక్స్లా ఉంటుంది, ఫ్యాన్సీ కోరాలా ఉంటుందండి.
కోరా మిక్స్
ఇదే ప్యూర్కి వెళ్తే మళ్ళీ మనకి 10-12 వేలు అలా ఉంటాయి. 1-2 సార్లు కట్టుకునేదానికి అవసరం లేదు. ఇది కూడా బాగుంది, మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
2999, sorry, 3200.
అచ్చా, 3200లో మనకి ఈ శారీస్ వస్తాయి. ఇది కూడా బాగుంది, పింక్ అండ్ బ్లూ అలా వస్తుంది. మొత్తం 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ అలాంటి వెరైటీలోనే మరొక శారీ, ఇది కూడా బాగుంది. కొంచెం పట్టు చీర స్టైల్లో ఉంది.
Style
పళ్ళు అండ్ బ్లౌజ్ ఎంతవరకు ఉండొచ్చు?
సేమ్ అదే స్టైల్.
అంతే, సేమ్ ప్రైస్లో వస్తుంది. ఇది కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవడానికి బాగుంటుంది.
3200 ma'am.
ఎందుకంటే బార్డర్లో పైతని వీవింగ్ ఇచ్చారు, శారీ అంతా దగ్గర దగ్గరగా బుటీ వచ్చింది. కలర్స్ బాగున్నాయి, అంటే కొంచెం డార్క్ కలర్ చార్ట్ వస్తుంది దీనికి, లైట్ కలర్స్ రావు. ఇంతకుముందు జామ్దాని వీవింగ్ చూసాను చూడండి, అవి చాలా బాగున్నాయి. టస్సర్ జార్జెట్లో అంతకుముందు డిజైన్ కట్టేసామంటే మీరు ఆ డిజైన్కి వెళ్ళొచ్చు. ప్లస్ చూపించిన 4 రంగులు కూడా బాగున్నాయి. అంటే మిగతా బాగాలేదని కాదు కానీ అది బాగా నచ్చింది నాకు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది,
సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మొత్తం కొంచెం సింపుల్గా.
కానీ కొంచెం సాఫ్ట్ పట్టు స్టైల్ లాగా కూడా ఉన్నాయి. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది,
ఇది పళ్ళు మ్యామ్. ఇది మ్యామ్ రన్నింగ్ కాదు, వీవింగ్ ఉంది.
హ్యాండ్స్కి వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునే శారీస్.
3200 ఇది కూడా.
అచ్చా, 3200లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఏమైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొత్తం ఇందులో ఏంటంటే మనకి 3 కలర్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, బ్లూ వచ్చి మంచి బార్డర్ స్టైల్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది బ్లౌజు మనకి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ బార్డర్లో అంతా కూడా వీవింగ్ స్టైల్, మిడిల్లో మంచి బ్లూ. ఇందులో కలర్స్ ఏమైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
సేమ్ 2999 ఇది ప్రైస్.
2999 బాగుంది, చాలా బాగుంది. మీకు నచ్చింది తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అలాంటి దాంట్లోనే వస్తుంది కానీ కొంచెం టిష్యూ యాడ్ అవుతుంది కదా.
టిష్యూ
టిష్యూ వచ్చి orange colour border, orange colour పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆరెంజ్ ఫ్యాషన్ కాబట్టి వీవింగ్ కూడా బాగుంది.
అండ్ ఈ వీవింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి.
ఫుల్ లోపల మనకి బ్రొకెట్ వీవింగ్ స్టైల్ వచ్చిందండి. అలానే లోపలంతా కూడా స్మూత్ ఉంటుంది, ఎక్కడా కూడా మనకి గుచ్చుకునేలా ఉండదు.
3250.
అచ్చా, 3250లో టిష్యూ శారీస్ ఉన్నాయి. కొంచెం పేస్టల్ షేడ్లోనే ఉంటాయి లేండి, మరీ డార్క్ కాకుండా కొంచెం పేస్టల్గానే ఉంటాయి.
అవును,
మీకు నచ్చింది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, టిష్యూ శారీ బార్డర్లో వీవింగ్ స్టైల్ ఇచ్చారు, సింపుల్గా ఉంది. మనకు ప్యూర్ వెరైటీలో వస్తూ ఉంటాయి ఇలాంటి డిజైన్స్. ఇది మనకి ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది. ఇది కూడా ప్లెయిన్ బ్లౌజ్. ఎంత ఉందమ్మా ఇది?
3250.
ఇది కూడా 3250. ఇది కూడా బాగుందండి, మంచిగా ఉంది. కలర్స్ మూడు రంగులు కూడా బాగున్నాయి. నెక్స్ట్ ఇది కూడా సేమ్, అంటే ఒకే ఫ్యాబ్రిక్లో మనం చాలా వరకు కూడా ఎక్కువ డిజైన్స్ చూపించాం ఇందులో కదా. సేమ్ ఒకటే ఫ్యాబ్రిక్లో బార్డరు, పళ్ళు, బ్లౌజు చేంజ్ అవుతూ వచ్చాయి. అలాంటి వెరైటీస్ ఒక 4 వెరైటీస్ వరకు చూపించాం. ఇది కూడా ఇప్పుడు మనం చూసిన దాంట్లో మరొకటి ప్లెయిన్ బ్లౌజ్ బుటీతో వస్తుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది బాగుంది సార్. ఇవన్నీ కూడా నేను Rangvarsha వారి కూకట్పల్లి స్టోర్లో షూట్ చేస్తాను.
ఇది కూడా అదే ప్రైస్.
మీరు ఇక్కడ స్టోర్కి వచ్చైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే కొండాపూర్. కాకపోతే కొంచెం కలర్స్ అటు ఇటు డిఫరెంట్ అవుతాయి. ఈ కలర్స్ ఇక్కడే ఉంటాయి కాబట్టి మీరు వీడియో రిలీజ్ అయిన తర్వాత రావచ్చు. ఇవి మాత్రమే కాకుండా 790 నుంచి మల్కాటన్ నుంచి స్టార్ట్ చేస్తే ఆల్
590 నుంచి సుంగుడి కాటన్స్ ఉన్నాయి.
కదా, మనం సుంగుడి ఒకటి చేసాం. 590 నుంచే స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడే చెప్పారు కూడా పెట్టుబడి చీరలు అన్నీ కొన్నామని. చాలా అంటే మీరు ఒక బడ్జెట్ అనుకుంటే ఒక 1000 రూపాయలు అందరూ పెట్టాలి, 1500 అని అనుకున్నప్పుడు ఇక్కడ ఆప్షన్ ఎక్కువ దొరుకుతుంది. మంచి హ్యాండ్లూమ్ శారీస్ లాంటివి దొరుకుతాయి. సో మీరు ప్లాన్ చేసుకోవచ్చు. దాంతోపాటే జామ్దాని వీవింగ్ తోటి కానీ లినిన్ టిష్యూస్లో కానీ కొత్త వెరైటీ శారీస్ కూడా ఇక్కడ చాలా ఉంటాయి. మరి ఈ వీడియోలో కలెక్షన్ మీకు బాగా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. కూకట్పల్లి స్టోర్లోంచే మొత్తం ఈ శారీస్ అన్నీ చూపించాను. ఇవన్నీ ఉంటాయి. అంటే వీడియో రిలీజ్ అయ్యాక అయిపోతే నన్ను తిట్టుకోవద్దు.
<laughs>
మామూలుగా అయితే స్టోర్లోనే ఉన్నాయి. కొత్త కొత్త కలెక్షన్ కూడా బాగా యాడ్ అయిందండి. ఇవాళ అయితే చాలా క్రౌడ్ ఉంది. కొంచెం ఆ క్రౌడ్ మధ్యలోంచి మేము షూటింగ్ చేయడం వలన కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటే ఏమనుకోవద్దు. మీకు నచ్చితే మాత్రం మీరు వెంటనే వచ్చి పర్చేజ్ చేసుకోండి. Thank you Raveena, thank you so much.
Thank you ma'am.